ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు వచ్చి సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి వినతి పత్రాలు అందజేశారు. అధికంగా రహదారులు, మంచినీటి సౌకర్యం, సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల నుంచి వచ్చిన వినతులను సంబంధిత అధికారులకు పంపించి తక్షణమే సమస్యలు పరిష్కరించాలని అధికారులకు ఆదేశించినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి తగిన ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. అందులో భాగంగా ప్రజా దర్బార్ లాంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని వారికి ఎటువంటి సమస్యలు తలెత్తినా పరిష్కరించుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.